ఒక పెద్ద కంపెనీ ఉన్న అందమైన ఆంటీ అతనితో పని చేయించుకొని అతనికి తన కంపెనీలో జాబ్ ఇచ్చింది. అతని పేరు నయన్. నయన్ జాబ్ కోసం కష్ట కష్టాలు పడుతున్నాడు. అతనికి ఎన్ని చోట్ల ప్రయత్నించినా జాబ్ దొరకడం లేదు. నయన్కి ఈ జాబ్ చాలా అవసరం, ఎందుకంటే అతనిది చాలా పేద కుటుంబం. నయన్కి ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. నయన్ నాన్నగారు గత రెండేళ్ల నుంచి ఆరోగ్యరీత్యా ఇంట్లోనే ఉంటున్నారు. ఇక అక్క చెల్లెళ్ళ బాధ్యత నయన్ మీద పడింది. ఒకరోజు నయన్ జాబ్ కోసం వెతుకుతూ ఉండగా ఒక పేపర్లో యాడ్ చూశాడు. అందులో జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని ఉంది. నయన్ ఆనందంగా ఆ పేపర్ తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఆ మర్నాడు నీట్గా రెడీ అయ్యి ఇంటర్వ్యూ కోసం ఆ కంపెనీకి వెళ్ళాడు. ఆ కంపెనీ ఎండి పేరు దివ్య. ఆమెకు దాదాపుగా నలభై ఏళ్ళు ఉంటాయి. ఇప్పటికి కూడా ఆమె పడుచు పిల్లలా నవనవలాడుతూ ఉంటుంది. ఆమెకు విపరీతమైన ఆకలి ఎక్కువ. దివ్య భర్త విదేశాల్లో జ బిజినెస్ చేస్తుంటాడు. వాళ్ళ వాళ్ళిద్దరికీ చాలా కాలం గ్యాప్ రావడం వల్ల ఇంకా తన భర్త ఎప్పుడో రెండేళ్లకు ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాడు. ఇక తమ దాంపత్య జీవితానికి చాలా దూరం వచ్చింది. ఇక ఇంటర్వ్యూ కోసం వచ్చిన నయన్ వంక దివ్య అదోలా కొంటగా చూస్తుంది. నయన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అలాగే తన ఫిజిక్ కూడా చాలా బాగుంటుంది. తను రోజు జిమ్ చేస్తూ ఉంటాడు. దివ్య మీ పేరేంటి అని అడిగింది. నయన్ అని అన్నాడు. నీతో పర్సనల్గా మాట్లాడతాను, నువ్వు వెయిట్ చేయి అంది. నయన్ సరే మేడం అని చెప్పి బయటకు బయటకు కూర్చున్నాడు. అలా ఒక గంట రెండు గంటలు ఇంటర్వ్యూ జరిగింది. అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. దివ్య నయన్ అని లోపలికి పిలిచింది. ఇప్పుడు చెప్పు, మీ మ్యాటర్ ఏంటి, నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడ ఉంటావు అని ప్రశ్నలు వేసింది. దివ్య, ఈ జాబ్ కోసం చాలామంది ఉన్నారు, అందులో కొంతమందికి మాత్రమే ఈ జాబ్ దొరుకుతుంది. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అని అడిగింది. నయన్ తను చదివింది మనస్ఫూర్తిగా చెప్పాడు. అప్పుడు దివ్య, వాళ్ళిద్దరూ నీకన్నా ఎక్కువ చదివారు, నీకు ఈ జాబ్ బహుశా ఉండకపోవచ్చు, ఎందుకంటే నీకంటే పై చదువులు బాగా తెలివైన వారే ఈ జాబ్ దక్కుతుంది అని అన్నది. నయన్ తన కష్టాలు దివ్యకి చెప్పాడు. దివ్య నయన్ మీద మనసు పారేసుకుంది. నయన్ చెప్పింది విని, సరే అయితే నీకు ఒక అవకాశం ఇస్తాను, కానీ నేను చెప్పింది చెయ్యాలి అని అంది. నయన్ ఏంటి మేడం అనని అన్నాడు. అప్పుడు దివ్య, నువ్వు రేపు మా ఇంటికి ఒకసారి రావాలి, అప్పుడు నీకు విష అసలు విషయం చెప్తాను, నీతో చిన్న చిన్న పనులున్నాయి, మరి చేస్తావా అని అడిగింది. ఈ జాబ్ కోసం నేను ఎంతో కష్టపడుతున్నాను, నేను తప్పకుండా చేస్తాను మేడం అని అన్నాడు. ఆ రోజు నయన్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు దివ్య దగ్గర నుండి నయన్కి ఫోన్ వచ్చింది. ఆ రోజు ఆదివారం, ఆఫీస్కి సెలవు. అప్పుడు సమయం ఉదయం పదకొండు గంటలు అవుతుంది. నయన్ బైక్ తీసుకుని దివ్య ఇంటికి వెళ్ళాడు. ఆ ఇల్లంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఇంట్లో దివ్య తప్ప ఎవ్వరూ లేరు. దివ్య నయన్ని చూసి లోపలికి రా నయన్ అంది. నయన్ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ఇల్లంతా చూస్తున్నాడు. అప్పుడు దివ్య ఇల్లు ఎలా ఉంది అని అడిగింది. నయన్ని చాలా బాగుంది మేడం అన్నాడు. అవునా, అయితే నీకు నచ్చిందా అని అంది. మరి నేను ఎలా ఉన్నాను అని అడిగింది.